వీరాది వీరుడు అతడు, విజయానికి బావుటాతడు, ఆవేశపు విల్లంబతడు, ఆలోచన శిఖరంబతడు, తల వంచని యోధుడు అతడు, అభయానికి బాసటాతడు, జనహితమే అభిమతమై సాగుతున్న గౌతముడు. జననం తొలి కిరణం.
మన లీడర్ ఏమో సింగిల్గా సింహంలాగా వస్తున్నాడు. నాకెవరు వద్దు, నా పొత్తు, నా కూటమి అన్నీ నా ప్రజలతోనండి. మీరేమో ఒకరు విజయవాడతో పొత్తు, ఒకటి హైదరాబాద్తో పొత్తు, ఒకటి ఢిల్లీతో పొత్తు, ఈయనేమో సింగిల్గా వస్తుంటే గుంపులు గుంపులుగా వస్తున్నారు. నేను అడుగుతున్నా, ఇంత అనుభవము మా నాయకుడి ముందు నిలవలేకపోయిందా అని ఒక్కసారి ఆలోచించండి ఆత్మీయులారా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలకు ఒక ధైర్యం ఉంది. మా నాయకుడు మాట ఇస్తే మాట పైన నిలబడతాడు.
తన జననం తొలి కిరణం, వేకువకే ఆభరణం, తన గమనం కైవేచే ప్రతి ఉదయం, వినిపించే తొలి పాఠం, పులకించే.
అన్నా, నీ ధైర్యం ఈ మహిళలు, అక్కా చెల్లెల్లో నా ప్రజలు అంటున్నావు, అది కరెక్ట్ కాదన్నా. వాళ్ళ ధైర్యం నువ్వన్నా, మహిళల ధైర్యం నువ్వు, విద్యార్థుల ధైర్యం నువ్వు, వికలాంగుల ధైర్యం నువ్వు, వృద్ధుల ధైర్యం నువ్వు, అక్కా చెల్లెమ్మల ధైర్యం నువ్వు. నువ్వు ఉన్నావన్న ధైర్యంతో వాళ్ళు ఉన్నారన్నా, ప్రజలున్నారని నువ్వు భావిస్తే ఒక ఎన్నికల్లో నువ్వు గెలవగలవు. అదే ప్రజలు మా నాయకుడు ఉన్నాడని భావిస్తే ఈ ప్రపంచాన్ని నువ్వు గెలవగలవని మీ ద్వారా తెలియజేసుకుంటున్నా.